Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భారత్పై ఎప్పుడూ ఏదో విషయంలో అక్కసు వెళ్ళగక్కే ట్రంప్ ఈసారి మాత్రం కాస్త భిన్నంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రధాని నరేంద్ర మోదీపై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నాడు ట్రంప్. మోడీ చాలా గొప్ప వ్యక్తి, అతను నాకు మంచి స్నేహితుడు అంటూ పొగడ్తలతో ముంచెత్తాడు. ఈ నేపథ్యంలోనే భారత్లో ట్రంప్ పర్యటన ఉండొచ్చని సంకేతం కూడా ఇచ్చాడు డొనాల్డ్ ట్రంప్. శ్వేత సౌధంలో ఓ ప్రెస్ మీటింగ్లో ట్రంప్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మోడీతో వాణిజ్య చర్చలు చాలా బాగా జరుగుతున్నాయన్నారు. రష్యా నుంచి చమురు కొనటం భారత్ చాలా వరకు మానేసిందన్న ట్రంప్, మోడీ నాకు గొప్ప స్నేహితుడని, తమ మధ్య చర్చలు జరుగుతున్నాయంటూ క్లారిటీ ఇచ్చారు. తను భారత్కు రావాలంటూ నరేంద్ర మోడీ కోరుకుంటున్నారని, వచ్చే ఏడాది పర్యటన ఉండొచ్చంటూ సంకేతం ఇచ్చిన పరిస్థితుంది. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీని ఎందుకు ప్రశంసలతో ముంచెత్తుతున్నాడు? తాను తన మాట ఎవరైనా వినేంత వరకు వింటున్నప్పుడు ఆయనకి చాలా కమ్మగా ఉంటుంది. అందుకే ఈ విధంగా ప్రశంసలు కురిపిస్తూ ఉంటాడు. అందుకే ఈ విధంగా పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటాడు. అంతకుముందు చూడండి, ఒక నెల రోజుల క్రితం పరిస్థితి ఏ విధంగా ఉంది. మోదీ మొండిఘటం, ఎవరి మాట వినరు, నేను వద్దని చెప్తున్నా రష్యా నుంచి చమురు కొనటం, మీరు చమురు కొనటం వల్ల పెద్ద మొత్తంలో నిధులు రష్యాకి వెళ్తున్నాయి, ఆ నిధులతో రష్యా యుక్రెయిన్ మీద యుద్ధం చేస్తోంది, నేను ఇలా అయితే టారిఫ్లు పెంచేస్తా. మోదీ మీద ఎంత, మోదీ మీద కంటే భారత్ మీద అక్కసు వెళ్ళగక్కినటువంటి పరిస్థితి ఉంది. భారత్ మీద ఎన్ని కుట్రలు చేయాలో అన్ని కుట్రలు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు రష్యా నుంచి కొద్దిగా తగ్గిస్తున్నటువంటి నేపథ్యంలో, చమురు కొనుగోలు కొద్దిగా తగ్గుతున్న నేపథ్యంలో అమ్మయ్య ఇప్పుడు బాగుంది అని చెప్పి ప్రధాని మోదీని పొగడ్తల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఆయన మాటలు ఎంత ఇదిగా ఉంటాయంటే మాట మార్చే నైజం డొనాల్డ్ ట్రంప్ అని చెప్పి అర్థమవుతుంది. ప్రపంచం మొత్తం కూడా తెలుసు అది. మొన్నేమన్నాడు, అణ్వాయుధాలతో ప్రపంచం మొత్తాన్ని 150 సార్లు పేల్చేయగలను, మాకు ఆ సత్తా ఉందని చెప్పి కొన్ని సంచలన కామెంట్ చేశాడు. చైనా, రష్యాలు అత్యంత రహస్యంగా భూగర్భ అణు పరీక్షలు నిర్వహిస్తున్నాయని ఆరోపించారు కూడా. ఈ క్రమంలోనే ఆయన అణు నిరాయుధీకరణ పిలుపునిచ్చారు. మరుక్షణమే ఉన్న అణువాయుధాలతో ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేస్తా అని చెప్పాడు. అంటే మాట మార్చే నైజం చూడండి డొనాల్డ్ ట్రంప్. అణు నిరాయుధీకరణపై రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడా, ప్రపంచవ్యాప్తంగా శాంతి విలసిల్లాలని కోరుకుంటున్నా అని చెప్పాడు. అయితే ఆ మరు నిమిషంలోనే తాము అణు పరీక్షలు చేపడతామంటూ కీలకమైనటువంటి కామెంట్లు చేసినటువంటి పరిస్థితి. అంటే డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ అర్థం కాదు, ఎప్పుడు ఎలాంటి కామెంట్లు చేస్తాడో తెలియదు. నేను ప్రపంచ శాంతిని కోరుకుంటున్నా, ప్రపంచ శాంతే నాకు ముఖ్యం అని డొనాల్డ్ ట్రంప్ చేసిన కొద్దిసేపటికే మళ్ళీ 150 సార్లు ప్రపంచాన్ని పేల్చేయగల సత్తా మాకుంది అంటాడు. అణు నిరాయుధీకరణ అంటాడు, నేను మొత్తం పేల్చేయగల సత్తా నాకుందంటాడు, అణు పరీక్షలకు సిద్ధం కండి అని చెప్పి తమ దేశానికి పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కొంత ద్వంద్వ వైఖరి, రెండు నాలుకల ధోరణి అనమాట డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ప్రధాని మోడీని పొగుడుతున్నాడు కదా అని చెప్పి ఏదో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవ్వాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఎప్పుడైనా సరే నాలిక ఈజీగా మడత పెట్టే నైజం డొనాల్డ్ ట్రంప్ అనమాట. సో ప్రపంచంలో ఎవరికీ అర్థం కాని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది డొనాల్డ్ ట్రంపే అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు ఇరాన్ మీద బాంబులు ప్రయోగించే టైంలో B-2B bombers ప్రయోగం చేశాడు కదా. ఆ సమయంలో కూడా నేను ప్రపంచ శాంతి కోరుకుంటున్నా, శాంతి బహుమతి నాకే దక్కుతుంది, ఎందుకంటే ఎన్నో యుద్ధాలు ఆపుతున్నా అని చెప్పినటువంటి వ్యక్తి వెంటనే ఇరాన్ మీద దాడి చేశాడుగా. అంటే అదే ఎప్పుడు ఏ విధంగా ఉంటాడు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిని ప్రపంచం కూడా అదే చూస్తోంది.
How is your talks with Prime Minister Modi going on a trade deal, and when do
Great, he's great. Going good. He largely stopped buying oil from Russia.
you plan to announce?
And he's a friend of mine, and we speak, and he wants me to go there, and we'll figure that out. I'll go. I had a great trip there with Prime Minister Modi. He's a great man, and I'll be going.
No. You're planning to go to India next year, sir?
It could be, yeah.
Thank you.
Novo Nordisk is in the middle of a $10 billion.